హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నిన్న ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన అధికారులు నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనే దానిపైనే చర్చ సాగుతోంది. నగరంలో చెరువులు ఆక్రమించి నిర్మాణం చేపట్టిన వారిపై హైడ్రా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే హైదరాబాద్లో దాదాపు 160 అక్రమ నిర్మాణాలు కూల్చేసి 165 ఎకరాలు స్వాధీనం చేసుకుంది. ఇప్పుడు గట్కేసర్లో వెంకట్రావుపూర్ సర్వే నెంబర్ 813లో ఉన్న నాదెం చెరువు ఆక్రమణకు గురైందని ఫిర్యాదులు అందాయి. దీంతో Hydraa next target BRS leader Palla Rajeshwar Reddy అనే ప్రచారం సాగుతోంది. హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నిన్న ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన అధికారులు నెక్స్ట్ టార్గెట్ ఎవరిపైన చర్చ సాగుతోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్లో జాయిన్ అవుతున్నారు. కుమార్, సో చూస్తున్నా మొత్తానికి హైడ్రాను చూసి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వణికిపోయే పరిస్థితి వచ్చింది. చాలా జెట్ స్పీడ్తో ముందుకెళ్తోంది హైడ్రా. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఎవరై ఉంటారు? ఇంకా ఎన్ని చెరువులు ఆక్రమణకు గురయ్యాయి?
Yes, thank you Satish. హైదరాబాద్లోని ఇప్పుడు హైడ్రా ఒక హాట్ టాపిక్గా మారింది. వరుసగా కూల్చివేతలు చేపట్టడంతో కూడా ప్రస్తుతం హైడ్రాకు మంచి పేరైతే వచ్చింది. ముఖ్యంగా గతంలోనే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సుమారు 160 భవనాలను అయితే ఇప్పటికే హైడ్రా కూల్చివేసింది. ఈ భవనాలన్నీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న భవనాలు మాత్రమే. అలాగే మరొక పక్క ఈ భవనాలతో పాటు నిన్న ఎన్ కన్వెన్షన్ అంటే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూడా పూర్తిగా నేలమట్టం అయితే చేసింది. ముఖ్యంగా ఏదైతే తమిడిగుంట చెరువులోని సుమారు 3.30 ఎకరాల్లోని ఈ ఎన్ కన్వెన్షన్ అయితే కట్టడాలు అయితే చేపట్టారు. 2015 నుంచి కూడా ఇందుట్లోని కార్యకలాపాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజుల నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఎన్ కన్వెన్షన్పై ఎన్నో ఫిర్యాదులు అందిన నేపథ్యంలోనే మన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాసిన ఒక లెటర్ ఆధారంగా ప్రస్తుతం అలాగే శాటిలైట్ ఇమేజెస్ ఆధారంగా ముఖ్యంగా ఏదైతే ఎన్ కన్వెన్షన్ సంబంధించిన పూర్తి విచారణ చేపట్టిన తర్వాత హైడ్రా నిన్న ఉదయం ఎన్ కన్వెన్షన్ పూర్తిగా కూల్చివేసింది. మనం క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడు 99 జీవో ప్రకారం చూసుకున్నా సరే ముఖ్యంగా చెరువుల చుట్టూ ఎటువంటి నిర్మాణాలు అయితే ఉండకూడదు. ముఖ్యంగా నిన్న ఎన్ కన్వెన్షన్ చూసినట్టయితే ఆ ప్రహరీ గోడ కూడా ఏకంగా చెరువులోనే కన్స్ట్రక్షన్ అయి ఉన్న నేపథ్యం కూడా మనం అయితే చూసాం. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నిన్న ఈ కూల్చివేతలు అయితే కొనసాగాయి. ముఖ్యంగా ఇప్పుడు హైడ్రా ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటనేది అయితే ప్రస్తుతం ప్రజల్లో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పుడు వరుసగా చూసుకున్నట్టయితే కొంతమంది గత బీఆర్ఎస్ హయాంలో ఉన్న కొంతమంది నాయకులకు సంబంధించి ఫామ్ హౌస్లు, కాలేజీలు, కొన్ని నిర్మాణాలు ఇవన్నీ కూడా బఫర్ ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నట్లు కూడా ప్రస్తుతం అధికారులు అయితే గుర్తించారు. గత బీఆర్ఎస్ హయాంలోని మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ కూడా ఇలాంటి వాటికి కూడా పర్మిషన్ ఎలా ఇచ్చారంటూ కూడా ఇప్పుడు ప్రజల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే గట్కేసర్లోని ముఖ్యంగా సర్వే నంబర్ 83 అంటే వెంకటాపూర్లోని సర్వే నంబర్ 813లోని ఒక నాదం చెరువు అయితే ఉంది. ఈ చెరువుకు సంబంధించి ఆ చెరువులోని సుమారు 1 ఎకరానికి కబ్జాకు గురై అందుట్లోని ఏదైతే అనురాగ కాలేజెస్ ఇన్స్టిట్యూట్, అలాగే మరొక పక్క నీలిమ మెడికల్ కాలేజెస్, అలాగే మరికొన్ని కాలేజెస్ అయితే నిర్మాణం అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా పల్లా రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన నిర్మాణాలుగా ప్రస్తుతం అధికారులు అయితే గుర్తించారు. గతంలో ఈ చెరువు కబ్జా అయిందంటూ కూడా కొంతమంది అధికారులు, కొంతమంది సామాన్యులు కూడా ఫిర్యాదులు అయితే చేశారు. ఈ ఫిర్యాదు నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం దానిపై కేసు అయితే నమోదైంది. అలాగే మరొక పక్క హైడ్రా కూడా ఈ అనురాగ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, నీలిమ కాలేజ్, అలాగే మరొక నిర్మాణాలను కూడా కూల్చివేయాలంటూ కూడా హైడ్రా కూడా ఫిర్యాదులు అందినాయి. ముఖ్యంగా ముందుగానే ఏదైతే ఈ కూల్చివేతలు చేపడతారని ముందస్తు జాగ్రత్త కూడా ఇప్పటికే పల్లా రాజశేఖర రెడ్డి కూడా ఇప్పటికే హైకోర్టును అయితే ఆశ్రయించారు. ముఖ్యంగా హైకోర్టు కూడా హైడ్రాకు అంటే చట్టబద్ధంగా ఉన్న ప్రతి ఒక్కటి మీరు ఏదైనా చర్యలు తీసుకోవచ్చు అంటూ ఇప్పటికే హైకోర్టుకు ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా వరుసగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పటికీ ఇది మూడోసారి హైడ్రాకు సంబంధించి హైకోర్టుకి ఇష్యూ అయితే వెళ్ళడం. ముందుగా చూసుకున్నట్టయితే ఏదైతే కేటీఆర్కి సంబంధించి జాన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ దంటూ కూడా ఒక ప్రచారం అయితే కొనసాగింది. ఈ జాన్వాడ ఫామ్ హౌస్ కూడా బఫర్ ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. దానిని నేలమట్టం చేసే సమయంలోని ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఆ తర్వాత నిన్న ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత కూడా నాగార్జున కూడా హైకోర్టు అయితే ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు పల్లా రాజశేఖర రెడ్డి కూడా ముందుగానే హైకోర్టును అయితే ఆశ్రయించారు. కానీ ఎటు చూసినా సరే హైడ్రాకి సంబంధించి లీగల్ సర్వీసెస్ మాత్రం చాలా పక్కగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఈ పక్కగా ఉండడం కారణంగానే అధికారులు కూడా ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పుడు కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా హైడ్రా లీగల్ సర్వీసెస్ పక్కా ప్రణాళికతో రూపొందించినట్లయితే మనకైతే పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే గత బీఆర్ఎస్ హయాంలోనే చాలా చెరువులు కబ్జాకు గురయ్యి అవన్నీ కూడా చాలా భారీ నిర్మాణాలు అయితే చేపట్టారు. ఈ నిర్మాణాలు చేపట్టిన సమయంలోని ఇప్పుడు ప్రజలు వర్షాకాలంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చెరువును కాపాడాలనే ఒక ఉద్దేశంతో గతంలో అంటే 2016లోనే ఇప్పుడు మన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు టీడీపీ హయాంలో ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో దీనిపై అయితే స్పందించారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఎన్నో చెరువులు కబ్జాకు గురవుతున్నాయి, వీటన్నిటిని కూడా కాపాడాలంటూ కూడా అప్పట్లో ఆయన అయితే అసెంబ్లీలో గళం అయితే ఇప్పారు. ఇప్పుడు మనకి సీఎం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇప్పుడు హైడ్రాని అయితే క్రియేట్ చేసి హైడ్రాకి ఎంతో పవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే ముఖ్యంగా హైదరాబాద్లో సుమారు 160 పైచిలుకు చెరువులు అయితే ఉన్నాయి. వీటన్నిటిలో కూడా సుమారు 60% కూడా కబ్జాకైతే గురైనాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే హైడ్రా దూకుడికి అక్రమార్కులు అలాగే కబ్జాదారులు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వరుసగా ఇప్పటికీ హైడ్రా మొదలైన తర్వాత సుమారు 160 నుంచి 165 భవనాల వరకు కూడా కూల్చివేశారు. ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న భవనాలే. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ ఇప్పుడు పల్లా రాజశేఖర రెడ్డి హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఒకవేళ అనురాగ్ ఇన్స్టిట్యూట్స్ అయి ఉండొచ్చు, లేదంటే తర్వాత అమీన్పూర్. ముఖ్యంగా చెప్పొచ్చు అమీన్పూర్ సుమారు 360 ఎకరాల్లో చెరువు అయితే ఉంటుంది. ఇందులో సుమారు ఇప్పటికీ 100 ఎకరాలు అయితే కబ్జాకైతే గురైంది. అలాగే మరొక పక్క ఆ చెరువు చుట్టూ కూడా తూములు కూడా ఇప్పటికీ కబ్జాదారులు అయితే తొలగించి అక్కడ నిర్మాణాలు చేపట్టడానికి రెడీ అయ్యారు. ఇప్పుడు హైడ్రాకు సంబంధించిన అధికారులు కూడా అమీన్పూర్ చెరువును కూడా పరిశీలించారు. అందుట్లో గురైన అంటే ఆ కబ్జాకు గురైన 100 ఎకరాలను కూడా పరిశీలించారు. ముఖ్యంగా ఈ అమీన్పూర్ చెరువు చుట్టూ కూడా కొన్ని పక్షులు జంతువులు ఉన్నట్లు కూడా ఇప్పటికే అధికారులు అయితే గుర్తించారు. ఇప్పుడు హైడ్రాకి పెద్ద సవాల్ అనే చెప్పొచ్చు. ముఖ్యంగా నిన్న మనం ఒక ఎగ్జాంపుల్ చూడొచ్చు. ఆ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ 4 గంటల్లోనే పూర్తిగా నేలమట్టం అయితే చేశారు. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి కూడా ఏదైతే ఎన్ కన్వెన్షన్పై అనేక ఫిర్యాదులు వచ్చినాయి, చాలామంది కంప్లైంట్స్ చేశారు. కానీ ఎన్ కన్వెన్షన్ ఎప్పుడు ఎవరూ కూడా టచ్ చేయలేదు. కానీ నిన్న కేవలం 4 గంటల్లోనే ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టం చేశారు. ముఖ్యంగా ఇది ఒక ఉదాహరణగా అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక సామాన్యుడు కావచ్చు, ఒక పెద్ద నాయకుడు కావచ్చు, ఒక సెలబ్రిటీ కావచ్చు, ఒక రాజకీయవేత్త కావచ్చు, ఎవరిని కూడా పట్టించుకోకుండా ప్రస్తుతం హైడ్రా ముందుకైతే వెళ్తుంది. చెరువు కబ్జా జరిగిందని ఒక ఆరోపణ వచ్చినా సరే దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి వెరిఫై చేసిన తర్వాత కంపల్సరీ ఒకవేళ అది FTL buffer జోన్లో ఉంటే ఖచ్చితంగా అది కూల్చివేస్తామంటూ కూడా ఇప్పటికే ముక్కుసూటిగా అయితే ఏవి రంగనాథ్ అయితే చెప్పడం జరిగింది. మరొక పక్క ఇప్పుడు హైడ్రాని బలోపేతం చేసేందుకు కూడా ఇప్పుడు అధికారులు కూడా అంటే గవర్నమెంట్ కూడా హైడ్రాకి పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయనుంది. కొన్ని పోలీస్ స్టేషన్లో నేరుగా హైడ్రాని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే విధంగా ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు అయితే ఉండబోతున్నాయి. ఇప్పుడు ఈ ఏర్పాటు జరిగిన తర్వాత మరిన్ని కంప్లైంట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు అనుసంధానంగా ఉన్న పోలీస్ స్టేషన్స్కి నేరుగా హైడ్రాని డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇది గనక ఇస్తే ముఖ్యంగా హైదరాబాద్లో చెరువులన్నీ కాపాడే విధంగా అయితే రూపకల్పన అయితే అవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎందుకంటే ఇప్పుడు ఆ చెరువులు కబ్జా గురైన తర్వాత వర్షాకాలంలోని ప్రజలు కూడా అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ముందుగా లోటత్తు ప్రాంతాలు ముందుగా పూర్తిగా జలమయం అవుతున్నాయి. ఒకవేళ చెరువులు చెరువులుగా ఉండుంటే ఆ వర్షపు నీరు నేరుగా చెరువుల్లోకి అయితే వెళ్తుంది. అలాగే బస్సుల్లో వాసులు కావచ్చు, ఈ నాలాల్లోకి అయితే ఆ వర్షపు నీరు అయితే చేరదు. ఎప్పుడైతే ఈ చెరువులు సుమారు 60% వరకు ఈ చెరువులు కబ్జాకు గురవడంతో వర్షాకాలంలో ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నీళ్లు మొత్తం కూడా రోడ్ల మీదకి రావడం, పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవడం, అలాగే మరొక పక్క బస్తీల్లోని పూర్తిగా నీట ములగడం, ఆ నీట ములిగిన సమయంలో కూడా కొంతమంది తెలియక నాలాలలో పడిపోయి ఎంతోమంది చనిపోయిన ఘటనలు కూడా మనం గతంలో చాలానే చూసాం. ఇప్పుడు కళాశీగూడలో చిన్నపిల్ల కావచ్చు, లేదంటే గాంధీనగర్లో ఒక వృద్ధులు కావచ్చు, ఇలా చాలామంది కూడా నాలాలో పడి చనిపోయారు. వర్షాకాలంలో ఈ నీళ్లు నిల్వ ఉండడంతో వాళ్ళకి ఆ మ్యాన్ హోల్స్ కనిపించకపోవడంతో దాంట్లో పడి చాలామంది అయితే చనిపోయారు. ఒకవేళ ఈ చెరువులు కబ్జా గురి కానట్టయితే ఈ వర్షపు నీరు అక్కడ నిల్వ ఉండదు, నేరుగా చెరువులోకి అయితే వెళ్తుంది. ఈ నేపథ్యంలోనే మరొకసారి చెరువులను కాపాడేందుకు కూడా హైడ్రా ఎంతో ప్రణాళిక రూపకల్పన చేసుకొని ముందుకైతే సాగుతుంది. ఇప్పుడు ప్రజల్లో నెక్స్ట్ టార్గెట్ అమీన్పూర్ చెరువా, లేదంటే పల్లా రాజశేఖర రెడ్డికి సంబంధించిన అనురాగ్ ఇన్స్టిట్యూట్స్, లేదంటే నీలిమ కాలేజా, లేదంటే ఇప్పుడు సూరారంలో కొన్ని ఇప్పటికా గతంలో ఎన్నో ఆరోపణలతో ఉన్నాయి. ముఖ్యంగా మల్లారెడ్డికి సంబంధించి చెరువులు కబ్జా చేసి చాలా రకాల బిల్డింగ్లు కట్టారంటూ కూడా గతంలో చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత ఇప్పుడు దాని మీద కూడా ఫోకస్ అయితే పెట్టింది. ముఖ్యంగా ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటనేది అయితే మనం చూడాల్సి ఉంది సతీష్.
రైట్ కుమార్, అంటే మీరు చెప్పినట్టుగా ప్రధానంగా చూసుకోవాల్సింది గత 10 ఏళ్లుగా ఎన్ని రకాలుగా చెరువులు కబ్జాకు గురవుతున్నాయి, ఆక్రమణకు గురవుతున్నాయి అని ఫిర్యాదులు చేసినా పట్టించుకోకపోవడంతో ఇది కేవలం ఇలా కొనసాగే ప్రాసెస్ లాగా కనిపించి కానీ ఎప్పుడైతే నేను ఎన్కన్వెన్షన్ కూల్ చేశారో పూర్తిగా అందరికీ ఒక నమ్మకం అనేది బలంగా రెండు తెలుగు రాష్ట్రాలందరికీ కూడా బాగా నమ్మకంగా అనేది గట్టిగా వచ్చింది. ఈ హైడ్రా ఖచ్చితంగా కూడా అనుకున్న పని చేస్తుంది, చట్టానికి ఎవరు చుట్టం కాదనేది నిరూపిస్తుంది అని. సో ఈ నేపథ్యంలో అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు రాజకీయ ఒత్తిళ్లకు తలగోకుండా ఆల్రెడీ ప్రతి ఒక్కరు చాలామంది కబ్జా చేసే సంగతి మనకు తెలిసిన అనేక రకాల వార్తలు చదువుతూనే ఉన్నాం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డితో పాటుగా 2500 చెరువులు నిన్న రఘునందనరావు మాట్లాడుతూ 2500 చెరువులు మొత్తం సిటీ వ్యాప్తంగా ఉన్నాయి, వాటిని సంరక్షించాల్సిన బాధ్యత ఉందని హైకోర్టు చెప్పింది, అవన్నీ కూడా చేయాలని చెప్తున్నారు. అంటే ఇన్ని చెరువులు అంటే నిజంగా ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయనుకోవాలి అసలు సిటీలో?
అసలు మామూలుగా చూసుకున్నట్టయితే సతీష్, ముఖ్యంగా గత బీఆర్ఎస్ హయాంలోని 10 ఏళ్లలోని అనేక రకమైన చెరువులు కబ్జాకైతే గురైనాయి. ముఖ్యంగా గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు మొదటిసారి గెలిచిన తర్వాత రెండోసారి చూసుకున్నట్టయితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి ఒక హబ్గా మారిపోయింది. అంటే సుమారు ఒక ల్యాండ్ కొనాలంటే 100 కోట్లు పెట్టుబడి పెట్టి కొనేలాగా ఉండేలాగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. అప్పుడు ఏదైతే ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి కావచ్చు, కబ్జాదారుడు కావచ్చు, ఈ మోజుతో అంటే రియల్ ఎస్టేట్ మరీ ఇంత పెరుగుతుందనే నేపథ్యంలోనే ఈ చెరువులను పూర్తిగా కబ్జా చేసి అక్కడైతే ఫ్లాట్లు కట్టడం, పెద్ద పెద్ద ఎత్తైన భవనాలు కట్టి ఏదైతే ఫ్రీ లాంచ్ పేరుతో కూడా ఇవన్నీ కూడా చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ హయాంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ముఖ్యంగా చెరువుల భద్రతకి పూర్తిగా ముందస్తు చర్యలు తీసుకోవాలంటూ కూడా హైడ్రాని అయితే ఏర్పాటు చేశారు. హైడ్రాని ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యంగా ఈ హైడ్రాకు వచ్చేసి చైర్పర్సన్గా వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. కానీ ఒక డైనమిక్ పర్సన్ కమిషనర్గా ఉంటేనే ఈ హైడ్రా ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలోనే ఏవి రంగనాథ్ అనే వ్యక్తిని ఆ హైడ్రా కమిషనర్ కింద ఏర్పాటు చేసింది. ముఖ్యంగా మనం గతంలో చూసుకోవచ్చు, ఏవి రంగనాథ్ వ్యవహార శైలి ఎలా ఉంటుందో మనం గతంలో చాలాసార్లు చూసాం. హైదరాబాద్ ట్రాఫిక్ కమిషనర్గా ఉన్నప్పుడు ట్రాఫిక్ నియంత్రణకు ఎంత కృషి చేశారో మనం చూసాం. అలాగే వరంగల్ కమిషనర్గా ఉన్నప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ని ఎంత కంట్రోల్ చేశారనేది కూడా మనం చూసాం. ఇప్పుడు అదే డైనమిక్ పర్సనాలిటీ ఏదైతే హైడ్రా కమిషనర్ వేసిన తర్వాత అతను నేరుగా శాటిలైట్ ఇమేజెస్ కావచ్చు, గతంలో చెరువులు కావచ్చు, అన్నీ కూడా ఫస్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నారు. సుమారు నిన్న రఘునందన్ రావు చెప్పిన ప్రకారం చూసుకున్నట్టయితే సుమారు 2500 పైచిలుకు చెరువులు అయితే ఉండేవి. కానీ ప్రతి ఒక్కటి కూడా కబ్జా గురైన ఇందుట్లో సుమారు 50% చెరువులు పూర్తిగా కబ్జా అయినట్టే చెప్పొచ్చు. ఎందుకంటే అంటే 2014 ముందున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే చెరువులు అయితే ఉన్నాయి. 2014 తర్వాత ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే ఈ సుమారు 50% చెరువులు పూర్తిగా కబ్జా గురైపోయినాయి. మిగతా చెరువులు 60% వరకు కూడా గురైనాయి. ఇప్పుడు ఏదైతే మొదట్లో చూసుకున్నట్టయితే సిటీ అవుట్స్కట్స్లో ఏవైతే ఈ కూల్చివేతలు అయితే జరిగినాయి, అప్పుడు కూడా ఎంతోమంది రాజకీయ నాయకులు ఒత్తిళ్లు తెచ్చినా సరే హైడ్రా ఎక్కడా కూడా బెనకలేదు. ఎందుకంటే హైడ్రా అనేది ముక్కు సూటుగా వెళ్తుంది, డైనమిక్గా వెళ్తుందని మనకు ముందుగానే ఎవరు చెప్పకపోయినా సరే ఇప్పుడు దాని వ్యవహార శైలి మనం చూసినట్టయితే ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే హైడ్రా పేరు మాత్రం ఖచ్చితంగా వినిపిస్తుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నిన్న ఒకటి ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు, ఎన్ కన్వెన్షన్ అనేది ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ గత 10 ఏళ్లలోనే ఎవరూ కూడా ఎన్ని కంప్లైంట్స్ వచ్చినా సరే, నోటీసులు ఇచ్చినా సరే ఆ ఎన్ కన్వెన్షన్ జోలికి మాత్రం ఏ అధికారి కూడా వెళ్ళలేదు. కేవలం ఒక 2 రోజుల ముందు వచ్చిన కంప్లైంట్కి మూడో రోజు సుమారు 4 గంటల సమయంలోనే ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టం చేసేసారు. ఇప్పుడు ఈ రకంగా చూసుకున్నట్టయితే హైడ్రా దూకుడు ఎంత స్టెబిలిటీగా ఉందనేది మనం చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ప్రతి ఒక్కరు కూడా కోర్టును ఆశ్రయిస్తున్నారు. ఇది హైడ్రాకు ముందుగానే ఇది గమనించి లీగల్ సర్వీసెస్ అనేవి చాలా పక్కాగా రూపొందించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ కూల్చివేసిన ప్రతి ఒక్కటి కూడా పెద్ద పెద్ద బడాబాబులది, రాజకీయ నాయకుల వ్యక్తులదే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఒత్తిళ్ళు అయితే తీసుకొస్తారు. ఇప్పుడు ఈ ఒత్తిళ్ళకి ఎక్కడ తలొగ్గకుండా ఉండేందుకు కూడా హైడ్రా కమిషనర్గా అయితే ఏవి రంగనాథ్ వేయడంతోనే ఇది ముందుగా జరుగుతుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా చాలామంది హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఒకవేళ హైకోర్టు ఆశ్రయించినా సరే లీగల్ సర్వీసెస్ అనేవి పక్కాగా ఉండడంతో ప్రతి ఒక్కటిని ఎదురు సవాలుగా తీసుకొని కూడా హైడ్రా ముందుకైతే సాగుతుంది. సామాన్యులు, పెద్దలు, బడాబాబులు, సినీ రాజకీయ వ్యక్తులు అనే తేడా లేకుండా అయితే హైడ్రా ముందుకు సాగుతుందనే చెప్పొచ్చు సతీష్.
అంటే ప్రధానంగా ఒకటి కుమార్, ఇక్కడ మనం చూడాల్సింది అక్రమ నిర్మాణాలు కూల్చేయడం చాలా వరకు ఇదంతా మనకు ఒక చట్ట ప్రకారం వెళ్తున్నప్పటికీ చాలా చోట్ల కొన్ని చోట్ల అపార్ట్మెంట్స్ కట్టి సామాన్యులకు అమ్మడం చూస్తాం. మీరు చెప్పినట్టుగా ప్రీ లాంచ్ పేరుతో కావచ్చు, మరి కొన్ని చోట్ల అపార్ట్మెంట్స్ కట్టి అపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్ కూడా అవ్వడం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ అనుమతులు ఉన్నాయి కాబట్టి సామాన్యులకి ఇవన్నీ తెలియదు. అది కబ్జా చేసి కట్టారా లేదా నార్మల్ కట్టారా అనేది పక్కన పెడితే ఆల్రెడీ దానికి అనుమతులు ఉన్నాయి, లోన్స్ వస్తున్నాయి, ఈ ప్రాసెస్లో వెళ్ళిపోతూ ఉంటారు. అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాంటివి ఏమైనా ఆక్రమణకు గురై ఇప్పుడు అవి కూల్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఎస్ సతీష్, ఇప్పుడు మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు గతంలోని బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు చెరువులు కబ్జా చేసి దాన్ని పూర్తిగా ల్యాండ్గా క్రియేట్ చేసి ధరణి అనే రూపంలోని దానికి రిజిస్ట్రేషన్స్ చేశారు, దానికి బిల్స్ ఇచ్చారు. అలాగే మరొక పక్క బ్యాంక్ నుంచి కూడా లోన్స్ కూడా ఇప్పించారు. అంటే కొంతమంది మిడిల్ క్లాస్ వ్యక్తులు ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే బయట నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన కొంతమంది మిడిల్ క్లాసులు హైదరాబాద్లో తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలనేది ఒక కళ అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఫ్రీ లాంచ్ పేరుతో కావచ్చు, లేదంటే బ్యాంక్ లోన్స్, ముఖ్యంగా అపార్ట్మెంట్స్ లేదంటే గేటెడ్ కమ్యూనిటీలు కట్టే సమయంలోని ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆధారపడేది బ్యాంక్ లోన్స్ మీదే. ఎందుకంటే ప్రతి నెల ఒకేసారి అంతంత అమౌంట్ పెట్టి వాళ్ళు కొనలేరు కాబట్టి బ్యాంకు రుణాల రూపంలో తీసుకొని అక్కడ ప్రీ బుకింగ్ కింద ఫస్ట్ ఫ్లాట్లు బుక్ చేసుకుంటారు, ఆ తర్వాత బ్యాంక్ లోన్స్ అయితే కట్టుకుంటారు. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఆ వాటన్ని కూడా ల్యాండ్ చెరువులు కబ్జా చేసిన తర్వాత వాటి ల్యాండ్స్ కింద రూపొందించి ధరణిలో రిజిస్ట్రేషన్లు కూడా ఏర్పాటు చేయడంతో ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ అయితే అయ్యింది. ముఖ్యంగా ఆ రిజిస్ట్రేషన్ అవ్వడంతోనే కాదు, వాళ్ళకి సంబంధించిన వాటర్ బిల్స్, కరెంట్ బిల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ తరపున ప్రతి ఒక్కటి వచ్చింది. దాని ప్రకారం చూసుకున్నట్టే ప్రతి ఒక్కరు కూడా అది లీగల్గా ఉందనే భావిస్తారు తప్ప అక్కడ చెరువు కబ్జా జరిగిందని ఎవరు భావించరు. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత ముందుగా అయితే కనుక వాళ్ళందరికీ ముందుగా హెచ్చరికలు అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని ఎక్కడా సరే ఏ కట్టడాలు ఉన్నా సరే కొనొద్దంటూ ముందుగానే చెప్తున్నారు. కానీ ఇదివరకు అంటే గత 10 ఏళ్లలోని ఎప్పుడైతే ఈ కన్స్ట్రక్షన్స్లోని బిల్డింగ్ కొన్నవారు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రస్తుతం ఎటువంటి న్యాయం జరుగుతుందనేది అయితే ఇంకా ప్రస్తుతం అయితే పూర్తిగా వెలవడం లేదు. ప్రస్తుతం గవర్నమెంట్ కూడా దీనిపై చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు తెలియకుండానే వాళ్ళ ఆ ఫ్లాట్లు అయితే కొన్నారు. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కొన్నారంటే ఖచ్చితంగా అది రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుందనే నేపథ్యంలోనే ప్రస్తుతం వాళ్ళైతే ఆ ఫ్లాట్లు అయితే కొనుక్కుంటారు. ఇప్పుడు ఆ ఫ్లాట్లు కూడా కరెంట్ బిల్ ఉంటుంది, వాటర్ బిల్ ప్రతి ఒక్కటి ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ ఇదంతా లీగల్ సర్వీసెస్ అని అనుకుంటారు. కానీ ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత వీటన్నింటిని బయట పెట్టిన తర్వాత ప్రస్తుతం ఆ ప్రజలు కూడా కొద్ది భయభ్రాంతులు అయితే గురయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అమీన్పూర్లోనే మన ఎగ్జాంపుల్ చూస్తే అమీన్పూర్లోనే కొన్ని చెరువులు కబ్జా చేసి అక్కడ పూర్తిగా బిల్డింగ్లు కట్టేశారు. అందుట్లో కూడా ఇప్పుడు కొన్ని కుటుంబాలు కూడా నివసిస్తున్నాయి. ప్రస్తుతం హైడ్రా అధికారులు మాత్రం వాళ్ళకైతే ముందుగా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇప్పుడు ఈ బిల్డింగ్స్ మేమైతే కూల్చివేస్తున్నాం, ఎందుకంటే ఇవన్నీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోనే మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేయాలంటూ కూడా వాళ్ళైతే ముందుగానే హెచ్చరికలు అయితే చెప్పారు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు పెట్టుకున్న అమౌంట్స్ అనేది వాళ్ళకి రావాలంటే వాళ్ళు వాళ్ళ బిల్డర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళ బిల్డర్స్కి మాత్రమే అక్కడ చెరువు కబ్జా అయిన చోట వాళ్ళ కన్స్ట్రక్షన్స్ నిర్మించి వాళ్ళు మాత్రం వాళ్ళకి అమ్మారు కాబట్టి ప్రస్తుతం వాళ్ళని కాంటాక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. మరొక పక్క గవర్నమెంట్ కూడా ప్రస్తుతం వాళ్ళు తెలియక కొన్న ఇలాంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఫ్యామిలీస్ అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువ మంది ఉంటారు, వీళ్ళందరూ కూడా ఒక విధంగా న్యాయం చేసే పరంగా కూడా ప్రస్తుతం ప్రభుత్వంలో అయితే ఒక చర్చ అయితే కొనసాగుతుంది. Satish.
Right, thank you Kumar.